చూశారు కదా, ఎన్నికల ప్రచారంలో భాగంగా హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి madhavi lathaను సైదాబాద్ వీధుల్లో ఉన్న ఒక పోలీస్ అధికారి హత్తుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే వీధుల్లో ఒక పోలీస్ అధికారి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థికి మద్దతు తెలపడం ఏంటని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి ఈ వీడియోపై. దీంతో స్పందించిన ఉన్నతాధికారులు madhavi lathaను హక్ చేసుకున్న సైదాబాద్ ఏఎస్ఐను సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఈ ఘటనపై వివరణ ఇవ్వాలని ఆమెకు నోటీసులు ఇష్యూ చేశారు.